వరుణుడు దండెత్తాడా, మేఘాలు విరిగిపడ్డాయా అన్నట్టుగా ములుగు జిల్లాలో పరిస్థితి తయారైంది. జోరు వానలు, వరద హోరుతో ములుగు జిల్లా అల్లాడిపోతోంది. ఉధృతంగా కురుస్తున్న వానలతో జిల్లాలో జనజీవనం స్తంభించిపోయింది.
ములుగు జిల్లాలో వర్షాలు ఏ స్థాయిలో కురుస్తున్నాయో చెప్పడానికి ఈ డప్పు చాటింపే ఓ ఉదాహరణ. ఏటూరు నాగారం, మంగపేట, వెంకటాపురం, వాజేడు, కన్నాయిగూడెం, తాడ్వాయి మండలాలను భారీ వర్షాలు ముంచెత్తాయి. 3 గంటల పాటు ఏకధాటిగా వర్షం కురిసింది. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వాటి పరిసర గ్రామాలు ముంపు ముప్పులో ఉన్నాయి. దీంతో ముంపు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు అధికారులు. డప్పు చాటింపుతో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.
ఇళ్లకు వరదలు వచ్చినా గానీ ఇల్లు కూలిపోయేటట్టున్న పునరావాస కేంద్రాలకు ఆర్ఎంసీ స్కూల్ కాడికి పోవాలంటున్నాయో.
ఏటూరు నాగారం, తాడ్వాయి, మంగపేట, కన్నాయిగూడెం, వెంకటాపురం మండలాల్లో కుండపోత వాన కురిసింది. మంగపేటలో 17 సెంటీమీటర్లు, ఏటూరు నాగారంలో 14 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఏటూరు నాగారం, కమలాపురం మధ్య జీడివాగు ఉప్పొంగుతోంది. కమలాపురంలో ఇందిరమ్మ కాలనీ నీట మునిగింది. ముంపు బాధితులు ఇండ్లను వదిలి పునరావాస కేంద్రాలకు తరలివెళ్లారు. వెంకటాపురం మండలంలో బల్లకట్టువాగు, కంకలవాగు ప్రమాద స్థాయికి చేరుకుంది. భారీ వర్షాలకు మంగపేట, భద్రాచలం మధ్య జాతీయ రహదారిపై వరద నీరు ఉధృతంగా ప్రవహించింది. జంపన్నవాగు, జీడివాగు, దయ్యాలవాగుకు వరద పోటెత్తింది. చెరువులు మత్తడి దూకుతున్నాయి. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరో 24 గంటల పాటు ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో అధికారులతో పాటు మంత్రి సీతక్క సమీక్ష నిర్వహించారు. జిల్లా అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఎప్పటికప్పుడు సహాయక చర్యలు చేపట్టాలని మంత్రి సీతక్క ఆదేశించారు. మరోవైపు వర్షాల కారణంగా ఇవాళ స్కూళ్లకు సెలవులిచ్చారు.